Welcome to my Veda school. I'm studying third grade. Today my topic is నీరు వాటి ఉపయోగాలు. చెట్లను పెంచడానికి నీరు కావాలి.
చెట్లు పచ్చగా ఉండాలన్నా, అవి బాగా పెరగాలన్నా వాటికి నీరు కావాలి. నీరు లేకపోతే చెట్లు ఎండిపోతాయి, చెట్లు వాడిపోతాయి. మనకు చెట్ల వలన మనకు స్వచ్ఛమైన గాలి ఇస్తుంది, మనకు ఆక్సిజన్ అందిస్తాయి. అంతేకాక చెట్ల వలన మనకు పూలు, పండ్లు, కూరగాయలు మొదలైనవి లభిస్తాయి.
పంటలు పండించడానికి నీరు కావాలి.
పంటలకు సరైన సమయానికి నీరు అందించాలి. అలా అందించకపోతే పొలాలు ఎండిపోతాయి. పొలాలు ఎండిపోవడం వలన మనకు తినడానికి తిండి, ధాన్యాలకు మొదలైన వాటికి నష్టం జరుగుతుంది.
బట్టలు ఉతకడానికి నీరు కావాలి.
బట్టలు, మనం ఏ ఒక్క పని చేయాలన్నా వాటికి నీరు కావాలి. నీరు లేకపోతే సమస్త ప్రపంచం స్తంభించిపోతుంది.
దాహం తీర్చుకోవడానికి నీరు కావాలి.
దాహం, ప్రతి ఒక్కరికి నీరు కావాలి. మనం రోజుకు 6 నుండి 7 లీటర్ల వరకు తాగాలి. నీరు ఎంత ఎక్కువ తాగితే అంత ఆరోగ్యంగా ఉంటాం. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు.
పాత్రలు కడగడానికి నీరు కావాలి.
పాత్రలు, మనం ప్రొద్దున లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు మనకు ప్రతి అవసరంలో నీరు కావాలి. అలాంటి నీరు మన భూమిపై 71% ఉంది. నీటిని కాలుష్యం చేయకూడదు. నీటిలో చెత్త చెదారం, ప్లాస్టిక్ పారవేయకూడదు. మా guide teacher name Sirisha madam. Thank you sir.
Good morning, sir. My name is Avinash.
My name is Rudransh. We are studying second grade.
I am studying third grade.
My school name is Delhi Veda High School. Do you know about soldiers? Soldiers are protect our country and its people. Soldiers are very disciplined. Soldiers are protect our country at war time and peace time. Soldiers work together as a team. Soldiers spend their life for nation. Jai Hind, Jai Bharat. My guide teacher is Najma ma'am.
మనిషి అభివృద్ధికి కావాల్సింది జ్ఞానం. జ్ఞానం కేవలం విద్యతోటే వస్తుందనే ఒక నమ్మకం. సో ప్రతి విద్యార్థి విద్యను అభివృద్ధి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. తల్లిదండ్రులు విద్య నేర్చుకోవడానికి పిల్లలకి ఎంతో కృషి చేయాలి. కృషి చేస్తూ వాళ్ళకి వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తూ వాళ్ళు కోరుకున్న స్ట్రీమ్లో చదివించడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు విద్యలో ఇంకా అభివృద్ధి సాధించడానికి ఎంతో అవసరత, వాళ్ళకి ఒక భవిష్యత్తు కలిగి ఉండడం జరుగుతుంది. కానీ ఈరోజు మేము ఈ కార్యక్రమం చేసిన వాటన్నిటిలో ముఖ్యంగా మేము ఎక్కువగా నా పర్సనల్గా మేము ఇష్టపడేది ఒక రైతులు అనే కాన్సెప్ట్ గురించి కూడా చాలా ఆలోచించాము. ఈరోజు పంట పండించే రైతులు లేకపోతే మనకి భోజనం పెట్టేవారు ఎవరు లేరు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రైతన్నలకి అంకితం చేయాలని అనుకున్నాం. అందరూ చాలా చప్పట్లతో అభినందించాలి. రైతన్నలు లేకపోతే ఈ రోజు మన మనుగడే లేదు. రైతన్నలు మనకు భోజనం పెట్టకపోతే మనకి భోజనమే లేదు. కానీ ఈ రోజు రైతన్నలు మనం పట్టించుకునే పరిస్థితి లేదు. ఎవరైనా పంచి కట్టుకుంటే ఆ ఏంటి ఇలారా, ప్యాంట్ వేసుకుంటే సార్ ఇలా రండి, అంత వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ రోజుల్లో మనం ఎక్కడ కనిపించినా మనకు భోజనం పెట్టే రైతన్నలకి గౌరవించి అన్నా నమస్తే, గౌరవం చెప్పండి, అండి అనే పిలుపుతోటి పలుకుతోటి వారిని గౌరవిద్దామని తెలుసుకుందాం. ఇంకొకటి, అలాంటి వ్యక్తుల్ని మనం గౌరవించకపోతే అందరూ ఆ వృత్తుల్ని మానేసి వేరే చోటకి వెళ్ళడం వల్ల రేపొద్దున మనం చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. కాబట్టి మనకి మన భారతదేశంలో మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం, పురాణాల్లో మనం చెప్పుకున్న విధానాన్ని ప్రకారం పంచభూతాలు అనేది చాలా ముఖ్యమైనదిగా మనం భావిస్తాము. నిప్పు, నీరు, గాలి, భూమి ఇలాంటి విషయాలన్నింటి గురించి. కానీ ఈరోజు నా మనసులో తోచిన పంచభూతాలు అనేవి అవే కాకుండా మానవుడికి సంబంధించిన పంచభూతాలు కూడా కొన్ని ఉన్నాయి. అందులో వైద్యుడు, దేవుడి తర్వాత ప్రాణం పోసే ఒక వ్యక్తి, అలాగే విద్యావేత్త, మనిషికి చదువు చెప్పి వాళ్ళకి జ్ఞానాన్ని పెంపొందించేది, తర్వాత మన దేశానికి రక్షణ కల్పించేది ఒక సైనికుడు, లా అండ్ ఆర్డర్ తప్పులు చేయకుండా పరిరక్షించేది ఒక పోలీసు. ఈ నాలుగు వ్యవస్థలతో పాటు ఇంకొక పెద్ద వ్యవస్థ మనకు భోజనం పెట్టే రైతు. సో ఈ రోజు మన పంచభూతాలుగా ఈ ఐదుగురిని మనం ఎప్పుడైతే మనం పాటించగలుగుతామో ప్రజలందరూ సన్మాన మార్గంలో వెళ్ళగలుగుతారు. పల్లెటూర్లు అభివృద్ధి చెందుతాయి. పల్లెటూర్లు అభివృద్ధి చెందితే దేశం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. సో మన వచ్చినటువంటి నాయకులు అందరూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే. ఇక్కడున్న ప్రతి పేరెంట్ కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే. కానీ మనందరం అంత బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము. పిల్లలకి చదువు చెప్పించాలి, వాళ్ళకి మంచి విద్యావంతులు చేయించాలి. సో ఆ భాగంలో పిల్లలలో ఒక నైతిక విలువలు, క్రమశిక్షణ, సాంకేతిక విజ్ఞానం కలగాలి అంటే వాళ్ళకి కొన్ని ఐడియాస్ రావాలి, టెక్నాలజీ రావాలి, ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అట్లాంటి విశ్లేషణ, అట్లాంటి ఫీలింగ్ కలగడం కోసం ఇట్లాంటి సైన్స్ ఫేర్ ఏర్పాటు జరిగింది. ఇలా సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళలో మంచి ఐడియాస్ పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుందని ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదించిన మరి పెద్దలందరికీ మా నమస్కారాలు. పిల్లలందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ఉమెన్స్ డేకు ఆహ్వానించిన స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఉమెన్స్ డే సందర్భంగా ఇక్కడున్న మహిళా సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నారి యొక్క గొప్పతనాన్ని మీరందరూ ఇక్కడ చాటుతా ఉన్నారు. మరి అదేవిధంగా సైన్స్ ఫేర్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించి పిల్లల లోపల విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామకృష్ణరావు గారు, జిల్లా బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఎస్ఎల్ గౌడ్ గారికి, సులోచన గారికి, తాళ్ళపల్లి సంపత్ గారికి, టీచర్లకి, అందరికి కూడా, విద్యార్థులకు కూడా, విద్యార్థినులకు, ఈ సైన్స్ ఫేర్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం చాలా ఫార్మింగ్ గురించి చూసాము, వ్యవసాయం గురించి, రైతే రాజని, అక్కడ టెక్నాలజీ గురించి చూసాము. పిల్లల లోపల చిన్ననాటి నుండి ఒక నాలెడ్జ్ని పెంపొందించడానికి, లేకపోతే ఆలోచనను రేకెత్తించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. ఈ స్కూల్లో ఇప్పటి నుండే చాలా చిన్న పిల్లలు చాలా బాగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ ఇంగ్లీష్ కూడా చాలా బాగుంది. నిజం కూడా నేను ఇంత అనుకోలేదు. మరి రమ్మంటే ఏదో 10 నిమిషాల ప్రోగ్రామ్, నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నేను ఉమెన్స్ డే కాబట్టి ఉమెన్స్ డే గురించి, సైన్స్ ఫేర్ గురించి చెప్పాల్సింది చాలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా ఉన్నది ఇక్కడ. ప్రతి దాన్ని అసలు నేను చూడాల్సింది అక్కడ నాకు ఫస్ట్ రాగానే కాన్సన్ట్రేషన్, మన ఫోకస్ ఎట్లా ఉన్నది, మనం ఎక్కడ పెడతా ఉన్నాము. పాపం నన్ను చూడలేక వాళ్ళు ఆఫ్ చేసి కొంచెం మధ్య వరకు తీసుకొచ్చినారు. అంటే చాలా ఆలోచింపజేసేవి, మనకు ఆలోచన కలిగించేవి, ఇది ఏంటి, ఎందుకు అనే ఒక ఆలోచనను మనం కలిగించే విధంగా విద్యార్థులకు బోధించడం చాలా గొప్ప విషయం. మరి ఈ సైన్స్ ఫేర్ని అరేంజ్ చేసిన టీచర్లు, పాల్గొన్న టీచర్లు, ట్రైన్ చేసిన టీచర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకు మరి ఇన్ని ఇంకా అవకాశాలు కల్పించాలని కూడా కోరుకుంటా ఉన్నాను. మరి చదువు చాలా ముఖ్యం. చదువు లేకపోతే మనం ఎక్కడ కూడా ఉండలేం. చదువు విలువ అందరికి తెలుసు. పూర్వకాలం నుండి రాజులైనా వాళ్ళ మా పిల్లల్ని గురుకులాలకు పంపించేవారు. మరి అదే విద్యను ఈరోజు మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాం. చాలామంది మీ అందరికీ తెలుసు, అసర్ రిపోర్ట్ అని ఒకటి ఉంటుంది, Annual Statement of the Educational Report అని. ఆ రిపోర్ట్ లోపల చాలామంది పిల్లలు చదవలేకపోతున్నారు అని చాలా వరకు చెప్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా కష్టపడి తప్పకుండా మీ మీ ఆలోచన ప్రకారంగా ఏది కావాలన్నా ఏదైనా కూడా ఒక గొప్ప ప్రొఫెషనే. టీచర్గా కూడా చాలా గొప్ప ప్రొఫెషన్. మరి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, క్లర్క్ అయినా, సైంటిస్ట్ అయినా, లేకపోతే ప్రజానాయకుడైనా, ఇవన్నీ కూడా మీ మీ యొక్క అభిరుచులను బట్టి, మీరు ఆలోచించే విధానాన్ని బట్టి చిన్ననాటి నుండే మీరు బీజం వేసుకుంటూ రాబోయే రోజుల్లో గొప్ప వాళ్ళు కావాలని ఈ ప్రదర్శనలో ప్రదర్శనిచ్చిన పిల్లలందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా గొప్ప వాళ్ళుగా చూడాలని నేను కోరుకుంటా ఉన్నా. తప్పకుండా మీరు ఈ ప్రదర్శన ద్వారా నిజంగా కూడా ఒక ప్రోత్సాహాన్ని పొంది తప్పకుండా ఫ్యూచర్లో బాగా చదివి ఉత్తమ పౌరులుగా ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటూ, మరి ఇక్కడ అరేంజ్ చేసిన టీచర్లకు, ప్రిన్సిపల్కి, నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియ.